అందరికీ నమస్కారం. నేను మీ ఆమ్ ఆద్మీ. ఢిల్లీలో ఈ మధ్యకాలంలో లిక్కర్ స్కామ్ గురించి కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత ఆయన ఈ మధ్యనే బెయిల్ మీద కూడా బయటికి రావడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు సిబిఐ వాళ్ళు వేసిన ఈడీ వేసిన ఛార్జ్ షీట్లో ఆమ్ ఆద్మీ పార్టీని కూడా పెట్టారు. ఆమ్ ఆద్మీ పార్టీ పేరు పెట్టారు. అంటే ఇక్కడ నాకు ఒక అర్థం కాని విషయం ఏంటంటే, వీళ్ళు ఇక్కడ రాజకీయ పార్టీలు, చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ అయినా సరే మామూలుగా ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందంటే, ఎలక్షన్ కమిషను ఎవరైనా ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ పోటీ చేసేటప్పుడు వాళ్ళకి ఇంత లిమిట్ అని చెప్పిస్తుంది. ఆ లిమిట్లో వాళ్ళు ఖర్చు పెట్టాలి, అది చెయ్యాలి. వాళ్ళు సపరేట్గా ఖర్చు పెట్టేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కానీ వీళ్ళు ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, ఆమ్ ఆద్మీ పార్టీ గోవా ఎలక్షన్స్లోట ఈ లిక్కర్ స్కామ్కి వచ్చిన డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టారని చెప్పేసి ఈడీ అభియోగాలు మోపి ఆమ్ ఆద్మీ పార్టీని నిందితులుగా చేర్చింది. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, డబ్బుల ట్రైల్ ఎక్కడా లేదు అసలు. ఇప్పుడు మనం ఎవరినైనా ఒక దొంగని పట్టుకున్నప్పుడు ఈ దొంగ దగ్గర డబ్బులు దొరికినాయనో ఏదో ఒకటి రికవర్ చేసి సాక్ష్యాలు చూపించాలి. కానీ ఆ సాక్ష్యం ఏం లేదు అసలు. ఆ డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టేశారు అంతే. వీళ్ళు ఏంటంటే ఒక నోటి లెక్కతో ఏదో వీళ్ళు చేశారంతే, అయిపోయింది అయిపోయింది, ఇలా టైప్లో వీళ్ళు చేస్తున్నారు. కాబట్టి బీజేపీ వాళ్ళ ప్లాన్ ఏంటంటే, ఎలాగైనా సరే ఆమ్ ఆద్మీ పార్టీని సర్వనాశనం చేయాలి. ఆమ్ ఆద్మీ పార్టీ అనేది ప్రజల్లోకి వెళ్ళకూడదు. ఎందుకు అంటే రేపు రానున్న రోజుల్లో బీజేపీని ఎదుర్కొనే ధైర్యం ఎవరికైనా ఉంది అంటే అది అరవింద్ కేజ్రీవాల్ గారు, ఆమ్ ఆద్మీ పార్టీని. కాబట్టి వాళ్ళు ఇప్పటి నుంచే ప్లాన్ చేసి ఈ పార్టీని ఎలాగైనా సర్వనాశనం చేయాలని చెప్పేసి ఇప్పటి నుంచే అభియోగాలు మోపి వాళ్ళని అసలు పార్టీనే లేకుండా చేయాలి, అసలు పార్టీనే వినిపించకుండా చేయాలి అనేది వీళ్ళ ప్లాన్లో ఉంది. కానీ అన్నీ కూడా జరగని పనులు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. అధికారంలో ఈ రోజు ఉన్నామని చెప్పి రెచ్చిపోయారంటే రేపు అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి కొంచెం లేట్ అయినా కూడా వాళ్ళు దానికి ఖచ్చితంగా అనుభవిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ఇది నా ఆలోచన. Thank you very much.